దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లాలో భారీ దైవ సేవకుల యొక్క సభను బ్రదర్ అజయ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు నేను చాలా హర్షిస్తున్నా. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా క్రైస్తవులపై ఎక్కడ దాడులు జరుగుతున్నప్పటికీ వాటిని గుర్తించి వారికి సహాయం చేయాలన్న మనసుతో మరి తమ్ముడు అజయ్ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితిని మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తూ వచ్చాం. ఈ రోజున ఒకే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని దాడులు ఎన్ని దాడులు జరుగుతూ వచ్చినాయో మనం చూస్తూ వచ్చాం. నరేంద్ర మోడీ సారథ్యంలో క్రైస్తవ్యం లేకుండా చేయడానికి ఈ రోజున రకరకాల ప్రయత్నాలు జరుగుతూ వచ్చాయి. మనం చూసాం, మణిపూరు మణిపూరు రాష్ట్రం అనేది తగలబడిపోయిన పరిస్థితులు. అంతేకాదు, ఈ రోజున ఛత్తీస్గఢ్ అనబడుతున్న రాష్ట్రంలో ఒక స్త్రీని భయంకరంగా మారణ ఆయుధాలతో నరికి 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 చంపేసిన పరిస్థితి మనకు కనబడతా ఉంటుంది. క్రైస్తవులంటే ఈ రోజున లెక్కలేనితనంగా, చులకనగా వారిని ఏం చేసినప్పటికీ ఎవడు పట్టించుకోడని చెప్పేసి వారు మారణ హోమానికి దిగజారిపోతూ ఉంటున్నారు. భారతదేశ వ్యాప్తంగా ఉన్న క్రైస్తవ ఎంపీలు కానీ క్రైస్తవ ఎమ్మెల్యేలు కానీ నోరు మూసుకుని మాట్లాడలేని నిస్సహాయమైన పరిస్థితిలో ఉంటున్నారు. ఎంత దౌర్భాగ్యమో మనం గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవులందరూ కూడా ఒకటై దీనిపైన మాట్లాడవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ కూడిన మనందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఏమిటో తెలుసా? ఎన్ని ఆటంకాలు వచ్చినా మన సంస్థలు వేరు కావచ్చు, మన ఆలోచనలు వేరు కావచ్చు, మన పద్ధతులు వేరు కావచ్చు, కానీ ఈ జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో అందరం ఒకే చోటకు వచ్చి దీన్ని ఖండించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. మనం చూస్తూ ఊరుకోకూడదు. కొంతమంది ఏం చెప్తారంటే, అయ్యా మన క్రైస్తవులం కదా, ప్రార్థనలు చేస్తే సరిపోతుంది, కుడి చెంప కొడితే ఎడం చెంప చూపించమని బైబిల్ చెప్తుందని ఇలా సోది మాటలు చెప్పే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఒకే ఒక మాట గుర్తుపెట్టుకోండి, యేసు క్రీస్తు ప్రభువారు బైబిల్ ప్రకారంగా మనం చూస్తూ ఉంటుంటే ఏం చేశారు తెలుసా? ఒక చోటేమో దేవాలయంలో రోకలు మార్చే వారిని చెల్లా చెదురులు చేసినట్టుగా మనకు కనబడుతుంది. మరో చోటేమో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని మాట్లాడాడు. అర్థమవుతుందా? మనం మనం అర్థం చేసుకోవాలి ఒక విషయాన్ని, మనం తెలుసుకోవాలి ఒక విషయాన్ని. అదేమిటో తెలుసా? క్షమించవలసిన చోట క్షమించాలి, గర్దించవలసిన చోట గర్దించాలి. ఈనాటి క్రైస్తవులు క్షమించవలసిన చోట క్షమించలేకపోతున్నారు, గర్దించవలసిన చోట గర్దించలేని నిస్సహాయమైన పరిస్థితులు ఈ క్రైస్తవ జనాంగం కనబడతా ఉంటున్నారు. డియర్ ఫ్రెండ్స్, ఒకటే ఒకటి ఆలోచన చేయాలి. ఏ ఎక్కడో దాడులు జరుగుతూ ఉంటుంటే నాకెందుకులని ఒక చవట దద్దము వల్లే నువ్వు కూర్చోట్లేదా? ఒకటి ఆలోచించేయి. ఒక దాడి నీ కుటుంబం మీదకి వస్తా ఉంటుంటే, నీ ఇంటి మీదకి వస్తా ఉంటుంటే, అయ్యా నేను ప్రార్థన చేస్తానని చెప్పి మౌనుకుంటావా? లేదు. అప్పుడు మాత్రం ఎక్కడికి వెళ్తావు? పోలీస్ స్టేషన్కి వెళ్తావు, అప్పుడు కోర్టు కేసులు వేస్తావు, అప్పుడు ఆయుధం పట్టుకుంటావు. ఏ అప్పుడు క్షమించమన్న వాక్యము వాగ్దానము మర్చిపోయావా? అప్పుడు నీకు గుర్తురాదా? ఈ విషయాలు ఆలోచించేయాలి. అందుకని క్రైస్తవ సంఘం అనేది, సార్వత్రిక సంఘం అనేది ఇది అందరికి సంబంధించింది. కేవలం నీ జిల్లాలోనో నీ రాష్ట్రంలోనో ఆ నీ సంఘానికి మాత్రమే ఇది నాది అనుకుంటున్నావేమో. కాదు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘాలన్నీ క్రైస్తవ సంఘాలవి. వాటి మీద ఎక్కడ దాడి జరుగుతున్నప్పటికీ నేనున్నానని ముందుకు రావాల్సిన బాధ్యత నీ మీద ఎంతైనా ఉన్నది. ఫ్రెండ్స్, ఒకటి ఆలోచన చేయండి. ఏం చెప్తావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? ఏం చెప్తున్నావు? నేనంటే ఒకప్పుడు రౌడీని, నేను ఒకప్పుడు గోండాని, ఒకప్పుడు దొంగని, ఒకప్పుడు పది మందిని కొట్టాను, ధైర్యశాలిని అని చెప్తా ఉంటావు. నేనంటాను నువ్వు ఒట్టి దద్దము అని చెప్తా. ఎందుకో తెలుసా? ఒకప్పుడు రౌడీ గోండా అని చెప్పుకుంటే కాదు, ఆ రౌడీజం ఏమైపోయింది ఈ దినాన్న? క్రైస్తవ సంఘాలు తగలబడతా ఉంటుంటే, క్రైస్తవులు హతమాస్తా ఉంటుంటే, క్రైస్తవుల మీద రకరకాల నిందలు అవమానకరమైన పరిస్థితుల్లో మాట్లాడుతూ ఉంటుంటే ఏమైపోతా ఉంటుంది నీ రౌడీజం? ప్రొటెక్ట్ చేయి. నిన్ను దాడి చేయమని నేను చెప్పట్లేదు, వారి మీద ఆయుధాలు పట్టుకోమని చెప్పట్లేదు. కనీసం నీ సంఘాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? సంఘములోంచి కనీసం ఇద్దరు ముగ్గురు యవనస్తులు కనుక రాగలిగినట్లయితే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో సుమారుగా రెండు లక్షల యాభై వేల సంఘాలు ఉన్నాయి. సంఘం నుంచి కనుక ఒక నలుగురు రాగలిగితే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, మన సంఘాల మీద చెయ్యి వేయడానికి, మన సంఘాలను దాడి చేయడానికి ఎవరికైనా ధైర్యం వస్తుందా? ఎవడైనా ముందుకు రాగలడా? అటువంటి ధైర్యాన్ని నింపే వ్యక్తిగా నువ్వు మారాలి.
నిన్నెందుకు ఒక రౌడీగా, ఒక గోండాగా, ఒక నక్సలైట్ నుండి నిన్ను దేవుడు రక్షించాడో తెలుసా? ఆ పౌరుషంతో క్రైస్తవ సంఘాలను పరిరక్షించటానికి, క్రైస్తవ సంఘాలని కాపాడడానికి. ఫ్రెండ్స్, ఒకటి ఆలోచన చేయాలి. నువ్వు గనక నాకెందుకులే అని చెప్పి మూసుకుని కూర్చుంటే ఏం జరుగుతుందో తెలుసా? బైబిల్లో చెప్పబడిన మాట ఏంటో తెలుసా? ఒరే, క్రైస్తవం అంటే సామాన్యమైనది కాదు. ఒకవేళ ఇదిగో నీ ప్రజలను గనక రక్షించబోతే సహాయము వేరొక దుక్కు నుండి వస్తుందని చెప్పి మొర్దెకై చెప్తా ఉంటున్నాడు ఎస్తేరుతో. అలాగే నిన్ను సింహాసనం మీద కూర్చోబెట్టింది, నిన్ను రక్షించింది, నీకు మారు మనసు కలగజేసింది, నీకు ఒక రోషం గల క్రైస్తవుడిగా నిలబెట్టింది ఎందుకో తెలుసా? క్రైస్తవ సంఘాలను కాపాడడానికి. అందరికి లేని కృప, ఎవరికి లేని ఈ కృప దేవుడు కేవలం నీకెందుకు ఇచ్చాడు తెలుసా? నీవు క్రైస్తవ సంఘాలను పరిరక్షించడానికి, కాపాడడానికి సామర్థ్యం నీలో ఉంది గనుకనే దేవుడు నీకు అట్టి కృపను అనుగ్రహించాడు. ఆ సామర్థ్యతను తొక్కేస్తున్నావు, దేవుడిచ్చిన కృపను తొక్కేస్తున్నావు, నాకెందుకులే అని చెప్పేసి తొక్కేస్తున్నావు. ఫ్రెండ్స్, ఒకటి ఆలోచన చేయండి. యేసు ప్రభు వారు ప్రార్థన చేసుకుంటున్న సమయంలో యేసు ప్రభు వారిని పట్టించడం జరిగింది. పేతురు ఏం చేశాడంటే గబగబా కత్తి తీసి మెలుకు మలుకు చెవిని తెగ నరికాడు. ప్రభు, ఏ పేతురు, కత్తి ఎందుకు తీసి పడే అనలేదు. నీ కత్తిని దాసుకో, పని ఉంటుంది దాంతో, అవసరమైనప్పుడు తీయాలి. కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే వారికి సంఘానికి కావాల్సిన వాక్యాన్ని తయారు చేసుకుంటారు, దానిలోంచి వారిని కాపాడుకోవడానికి తయారు చేసుకుంటారు. క్రైస్తవ సంఘాన్ని కాపాడలేరు. యేసు ప్రభు దేవాలయంలో రోకలు మార్చే వారిని వదిలిపెట్టారా? నాకెందుకులే నేను వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు కదా. యేసు ప్రభు మనకి ఎలా కనబడుతున్నారంటే ఆయన గొర్రె పిల్ల, సిలువ, పావురం ఏ కనబడుతున్నాయి. సున్నం కొట్టిన సమాధులారా, ఆ నక్కతో ఎలా చెప్పుము, ఇలాంటి పదాలు చాలా ఉన్నాయి రా బాబు. వాటిని వదిలేస్తున్నాం మనం. ఏమండి మీకే చెప్తున్నా, వాటిని ఏం చేయకూడదు, మనం వదలకూడదు. డేరుగా, నికార్సుగా, ధైర్యంగా, దమ్ముగా ఏం చేయాలి? మాట్లాడవలసిన అవసరత ఎంతనో. నాకెందుకులే, నాకెందుకులే, మనకెందుకులే అని చెప్పి మనం ఎలా ఉండకూడదు? మౌనంగా ఉండకూడదు. దేవుడు నీకు ఇచ్చాడు ఒక అవకాశం. ఏ దేవుడు నిన్ను రక్షించింది నీకంటే గొప్పవాడు లేడనా? నీకంటే ధనవంతులు లేడనా? నీకంటే చదువులు లేడనా? ఎందుకు నీ ర- నిన్ను రక్షించాడంటే క్రైస్తవ సంఘాన్ని పరిరక్షించడానికి నువ్వు దేవునికి అవసరం గనకనే దేవుడు నిన్ను రక్షించాడు. దేవుడు నిన్ను నిలబెట్టాడు. దేవుడు నిన్ను వాడుకుంటున్నాడు. అలా నిలబడాలి, చేయి చేయి కలపాలి. క్రైస్తవ సంఘాల మీద జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అణగదొక్కడానికి, అణిచివేయడానికి ఒక వెపన్గా నువ్వు మార్చబడాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. క్రైస్తలాడండి, ఈ అవకాశం ఇచ్చిన అజయ్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.